Hello, welcome back to Singam's Kitchen. ఈరోజు మనం కోడిగుడ్డు వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్రని వేయాలి. అలాగే అందులో 10-12 మిరియాలు, 5 లవంగాలు, 2 ఇలాచి, చిన్న దాల్చిన చెక్క వేయాలి. ఇందులోనే మీకు రుచికి సరిపడా కారంని అలాగే 10-15 దాకా వెల్లుల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి కారంని ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత 2 మిర్చి అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే అందులో 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉల్లిపాయలను గోలించుకోవాలి. ఉల్లిపాయలు గోలిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత తగినంత పసుపు వేసి కలుపుకోండి. ఇప్పుడు ఇదంతా వేగిన తర్వాత 5 గుడ్లను పలకొట్టి వేసుకోండి. ఎగ్స్ వేసిన తర్వాత 2-3 నిమిషాల పాటు మూత పెట్టి స్టవ్ని స్లిమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మూత తీసి ఎగ్స్ని మరోవైపు తిప్పుకోవాలి. ఒక నిమిషం తర్వాత మేము చూపించే విధంగా ఎగ్స్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారాన్ని ఎగ్గుకి పట్టేలా 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయకు ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోనే తగినంత ఉప్పును వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా గరం మసాలాని కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారంని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.